Happy Gardeners అనే గ్రూపుని స్థాపించి ఇప్పటికి చాలా మందికి దేశమంతటా విత్తనాలు పంచుతూ ఉంటారు. కనీసం పోస్టల్ ఛార్జెస్ కూడా తీసుకోకుండా అటువంటి అప్పారావు గారికి ఈరోజు ఆహ్వానం పలుకుతున్నాము. స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. Please be seated, sir.
కొద్దిగా గట్టి కొట్టండి చప్పట్లు, పిల్లలు కదా.
P Mohana Sai, 9th class, Rishi English medium school.
Suresh గారు, విజయ్ గారు,
మీది లేదు కదా.
అప్పారావు గారిని, ఫణి శర్మ గారిని, అంకారావు గారిని పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
ధృతి అగర్వాల్ ఉంది, థర్డ్ ప్రైజ్ అండి.
కొద్దిగా గట్టి కొట్టండి, ఆమె కూడా గ్రూప్ అడ్మిన్.
Seniors అయిపోయింది అయ్యా, సీనియర్స్ అయిపోయినాయి.
అతి త్వరలో పద్మశ్రీ రావాలని కోరుకుందాం.
ఇప్పుడు వృక్ష వాస్తు విద్వాన్ ఫణి శర్మ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
ఉగ్రవాద దాడి మనందరికీ తాజాగానే ఉంది. ఆ సందర్భంగా అనేక మంది పౌరులు, 28 మంది కనీసం పౌరులు, తర్వాత కొంతమంది సైనికులు కూడా హత్యగావించబడ్డారు ఉగ్రవాదుల చేత. మన రాష్ట్రానికి చెందిన అమరవీరుడు మురళీనాయక్ కూడా ఈ సందర్భంగా మరణించిన సంగతి గమనార్హం. సో వారందరికీ నివాళులు అర్పిస్తూ మనందరం 2 నిమిషాలు మౌనం పాటిద్దాం.
మేడం కొంచెం కింద పెట్టండి.
జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జై హింద్.
Now I request Shri T అప్పారావు గారు ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనాలని ఆశిస్తున్నాను. శ్రీ డాక్టర్ కవిత ఫణిశర్మ గారు, మాచవరపు ఐశ్వర్య గారు, ప్లీజ్ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని ఆశిస్తున్నాము.
జై జవాన్ జై కిసాన్ కి అందరికీ, తర్వాత సభకు విచ్చేసిన అతిథులందరికీ నమస్కారం. నేను మాట్లాడేది ఏమీ లేదు. అందరూ మా గురువు గారు వెంకటేశ్వరరావు గారు, తర్వాత తదితరులు అందరూ మాట్లాడేశారు. కాబట్టి ముందుగా నన్ను ఈ యొక్క సభకు ఆహ్వానించిన లీలా కుమారి గారు, ఆమె యొక్క admin team, the excellent admin టీంకి నా యొక్క ధన్యవాదాలు. గత 2 ఏళ్ళుగా ఈ గ్రూప్, శ్యాంప్రసాద్ గారు అన్నారు దెబ్బలు తిన్నామని, చాలా మంది దెబ్బలు తిన్నాం మేమందరం.
అయితే గ్రూప్ని ఇంత విజయవంతంగా నడిపిస్తున్న వారందరికీ నా ప్రత్యేక అభినందనలు. రెండేళ్ళుగా చాలా కష్టపడ్డారు వీళ్ళు. వీళ్ళు చెయ్యని పని లేదు. నేను బాగా అబ్జర్వ్ చేస్తున్నా. మేలిమి విత్తనాల దగ్గర నుంచి, గ్రాఫ్టెడ్ శాప్లింగ్స్ దగ్గర నుంచి, ఫ్లవర్స్ దగ్గర నుంచి, ఫ్లవర్ తర్వాత రేరెస్ట్ ఆఫ్ రేర్ అని సేకరించి అందరి సభ్యులకి అందజేయడానికి చాలా కృషి చేస్తున్నారు. వారికి అభినందనలు. ఇంతకన్నా నేను ఎక్కువ మాట్లాడితే మీ సమయము లంచ్కి సమయానికి అంతరాయం కలుగుతుంది. Thank you. సరే, మరొకసారి మీ అందరికీ వన్ ఎర్త్ వన్ లైఫ్ వాళ్ళకి, సభ్యులకి, అడ్మిన్లకి, వాలంటీర్లకి స్పెషల్గా ఎక్సలెంట్ జాబ్ చేసి ఎక్సలెంట్ కోఆర్డినేషన్ అండి. This is the first meet I have seen the grandly arrange. అందరూ అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, మీరు రైతులు కానివ్వండి, మన వాళ్ళు కానివ్వండి, డ్యాన్సర్లు కానివ్వండి, ఇంత పర్ఫెక్ట్ కోఆర్డినేటెడ్గా ఆర్గనైజ్ చేయడం నేను ఇంతవరకు చూడలేదు. కొన్ని వందల మీటింగులు అటెండ్ అయ్యాను. కాబట్టి వీళ్ళందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. Congratulations madam, thank you.
ఎంత ప్యాకెట్ అవి?
మూడు ప్యాకెట్లు 50, 20 మూడు రకాలు.
దేశీ విత్తనాలా ఇవి?
అవునండి, అవును.